హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VRK TECH TELUGU. ఈ వీడియోలో మనం ఈ ఫ్యూజును Mobile Dail Pad ద్వారా ఏ విధంగా చెక్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది టెన్ యాంప్స్ ఫ్యూజ్ అండి, ఫైవ్ హండ్రెడ్ వోల్ట్స్ ఫ్యూజు. ఈ ఫ్యూజును మనం ఎక్కువగా షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ కోసం వాడతాము. ఈ ఫ్యూజును చెక్ చేయడానికి ముఖ్యంగా ఎక్కువగా మల్టీమీటర్ను ఉపయోగించి చెక్ చేస్తాము. మల్టీమీటర్లో కంటిన్యూటీలో పెట్టి బజర్ సౌండ్ను చెక్ చేస్తాము. బజర్ సౌండ్ వచ్చిందంటే బాగుందని అర్థం, బజర్ సౌండ్ రాలేదు అంటే పోయింది, పనికి రాదు అని అర్థము. మన దగ్గర మల్టీమీటర్ లేనప్పుడు మొబైల్ డైల్ ప్యాడ్తో ఏ విధంగా చెక్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు డైల్ ప్యాడ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వేరే మొబైల్లో డైల్ ప్యాడ్. ఇప్పుడు ఫీజు, ఈ ఫ్యూజ్ అనేది జీరో మీద టచ్ చేస్తాను. Zero one one six star one star zero six. ఈ విధంగా మొబైల్ డైల్ ప్యాడ్ను ఉపయోగించి ఫీజులను చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.